అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై దర్యాప్తులో కుట్ర కోణం తెరపైకి రావడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ ప్రమాదం వెనక దాగి ఉన్న నిజాలేంటి?
అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం వెనుక కుట్రకోణం ఉండే అవకాశాలున్నట్టు వాదనలు వినిపిస్తున్నాయి. దీనిపై కేంద్రం స్పందించింది. కుట్రకోణంపై కూడా దృష్టి సారించినట్టు కేంద్ర పౌర విమానయాన శాఖ సహాయ మంత్రి మురళీధర్ వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తును air craft accident investigation bureau చేపట్టిందని, అన్ని కోణాల్లోనూ విచారణ జరుపుతోందని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు బ్లాక్ బాక్స్ ను డేటా విశ్లేషణ కోసం విదేశాలకు పంపుతారు అనే వార్తలపై కూడా కేంద్ర మంత్రి క్లారిటీ ఇచ్చారు. విదేశాలకు పంపే ప్రసక్తే లేదని, భారత్లోనే బ్లాక్ బాక్స్ డేటా విశ్లేషణ జరుగుతుందన్నారు. రెండు ఇంజన్లు ఒక్కసారిగా ఆగిపోవడం అత్యంత అరుదైన ఘటన అని తెలిపారు. ఇంజన్ ఫెయిల్యూర్, ఇంధన సరఫరా లోపం లేదా ఇతర సాంకేతిక కారణాల వల్ల ఈ ప్రమాదం జరిగిందో నివేదిక ద్వారా తెలుస్తుందన్నారు. ఏఐ వన్ సెవెంటీ వన్ ప్రమాదం తర్వాత డీజీసీఏ అన్ని డ్రీమ్ లైనర్ విమానాలను పరిశీలించిందని, ఎలాంటి లోపాలు లేవని తేల్చి చెప్పిందన్నారు. ప్రజలు ఇప్పుడు భయపడటం లేదని, వారు సౌకర్యవంతంగా ప్రయాణం చేస్తున్నారని తెలిపారు. డీజీసీఏ నాలుగు వందల పంతొమ్మిది సాంకేతిక సిబ్బంది ఖాళీలను భర్తీ చేయడంపై పనిచేస్తున్నట్టు వెల్లడించారు. ప్రైవేట్ విమానయాన సంస్థలు సొంతగా ఎవరిని నియమించుకోకూడదని డీజీసీఏ అనుమతి తప్పనిసరి అని పేర్కొన్నారు. ఆయా సంస్థలు సుదీర్ఘ సమయం పనిచేయాలని, పైలట్లపై ఒత్తిడి విధిస్తే డీజీసీఏను సంప్రదించాలని సూచించారు మంత్రి మురళీధర్.